ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే నీ విధి, ఒక్కసారి వారాహి తల్లిని తాకి చూడమ్మా. కోరిన వస్తువు అయినా కాని మనిషి అయినా కానీ నీ పాదాల దగ్గరకు వచ్చేలాగా చూస్తానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అని అనుకుంటున్నారు. మరి అమ్మవారి సందేశం ఏంటో స్వయంగా అమ్మవారి మాటల్లోనే తెలుసుకునే ముందు ఎవరికైతే అమ్మవారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారు అందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోనే వద్దు. ఇక ఎంతోమంది అడుగుతూ ఉన్నారు, అక్క నిజంగా గురు శుక్రవారాలు వస్తూ ఉన్నాయి అంటే మాకు అమ్మవారు ఏమి సందేశాలు తీసుకొస్తారు అని మేము పొద్దున్న పొద్దున్నే ఎదురు చూస్తూ ఉంటాము అక్క. నిజంగా అమ్మవారి సందేశాలతో మాకు గొప్ప ధైర్యం కలుగుతుంది అని చెప్పి నిజంగా మీ అందరికీ కూడా అంత నమ్మకాన్ని కలిగిస్తున్నప్పుడు, అంత ధైర్యాన్ని ఊరటని కలిగిస్తూ ఉన్నప్పుడు చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అమ్మవారి సందేశంలోని ఆంతర్యం ఏమిటో మనకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా మనం జాగ్రత్తగా వింటేనే చివరి వరకు అమ్మవారి సందేశంలోని అర్థం అనేది ఏంటో మనకు అర్థమవుతుంది. తప్పకుండా ఈ సందేశంలోని అర్థం ఏంటో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకోవాలని నేను కూడా అనుకుంటూ ఉన్నాను. ఒక ఊరిలో సర్వసాధారణమైన పేద కుటుంబం, అంటే మధ్య తరగతి కుటుంబం, పేద కుటుంబము, ధనవంతులైన కుటుంబం అని చెప్పి ఇలా మూడు రకాలుగా ఉంటారు కదా. అందులో కూడా దిగువ పేదరికమైన కుటుంబం అన్నమాట. ఆ కుటుంబంలో కనీసం ఒక పూట తింటే మరొక పూట పస్తు పడుకుంటారన్నమాట. భార్య భర్త ఇద్దరికీ కూడా చాలా సంవత్సరాలుగా సంతానం అనేది లేదు. అయితే ఒకసారి వారు ఒక గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో భగవంతుడిని దర్శనం చేసుకుని వస్తే మీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి ఒక గురువు గారు వారి ఇంటికి వచ్చి చెప్తారన్నమాట. అంటే ఒక సాధువులాగా వచ్చి చెప్తారన్నమాట. ఇక సరే, సాధువు మాట చెప్పిన తర్వాత మనం వినకుండా ఉండడం మంచిది కాదు అన్న ఉద్దేశంతో ఆ దంపతులు ఇద్దరు కూడా ఆ భగవంతుని దగ్గరకు వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని తమకు సంతానం కలగాలి అని చెప్పి కోరుకుని అక్కడి నుండి వస్తారు. వచ్చిన నెల రోజులకే ఆమె అంటే ప్రెగ్నెంట్ అనేది వస్తుందన్నమాట, గర్భవతి అవుతుంది. తను తరువాత 9 నెలలు నిండిన తరువాత పన్నంటి బాబు పుడతాడు. తరువాత 10 నెలల తరువాత అంతకుముందు ఏ ఒక్క సాధువు అయితే ఆ గుడికి వెళ్ళి మీరు నమస్కరించుకుని రండి, మీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పిన సాధువు ఎవరైతే ఉన్నారో అదే సాధువు బిడ్డ పుట్టిన తరువాత మళ్ళీ వారి ఇంటికి వస్తారన్నమాట. వచ్చి ఆ యొక్క ఆ బాబును ఆశీర్వదించి వెళ్ళడానికి అని చెప్పి వస్తారు. వచ్చిన తర్వాత ఆ యొక్క సాధువుతో బిడ్డ తండ్రి ఏమంటారు అని అంటే, మీ యొక్క ఆశీర్వచనాలతోనే మాకు ఇంతటి పన్నంటి బాబు పుట్టాడు, మీరే బాబుకు ఏదైనా పేరు పెట్టండి స్వామి, అసలు ఈ బాబు జాతకం ఎలా ఉందో చూడండి స్వామి అని చెప్పి చెప్తాడన్నమాట. వాళ్ళ తండ్రి అయితే సరేనని చెప్పి ఆ యొక్క సాధువు బిడ్డ అరిచేయిని పట్టుకుని చూసి, ఈ బాబుది మహర్జాతకము, పుట్టింది పేద కుటుంబంలోనే, కానీ ఒక మహారాజు ఇంటికి తను అల్లుడు అవుతాడు. తను అల్లుడు అయిన తరువాత ఆ యొక్క రాజ్యానికి అతను రాజు అవుతాడు అని చెప్పి చెప్తాడన్నమాట. ఆ మాటలు విని వారి తండ్రి ఆశ్చర్యపోతాడు. అదేంటి సాధువు నీకు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఏమైనా అర్థం ఉందా? ఇంత పేద కుటుంబంలో పుట్టిన నా బిడ్డను మహారాజు కూతురు ఎలా చేసుకుంటుంది? దానికి అసలు ఆ రాజు ఎలా ఒప్పుకుంటాడు? ఇదంతా కూడా సాధ్యపడుతుందా అసలు అని చెప్పి అనగా, ఇదే విధిరాత నాయనా, ఖచ్చితంగా ఈ బిడ్డ 17 సంవత్సరముల వయసు వచ్చిన తరువాత ఒక మహారాజు ఇంటికి ఇతను అల్లుడవుతాడు అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక సాధువు చెప్పిన మాటకు తిరుగుండదు అని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా ఆ బిడ్డని ఎంతగానో అల్లారు ముద్దుగా చూసుకొని తన బిడ్డ ఒక రాజ కుటుంబీకుల ఇంటికి అల్లుడవుతాడు అని చెప్పి ఊరంతా తండ్రి గర్వంగా చెప్పుకొని ఆనందంగా సంతోషపడిపోతూ ఉంటారన్నమాట. ఇక కొన్ని నెలలకే ఆ ఊరంతా కూడా ఈ విషయం తెలిసిపోతుంది. ఇంత గొప్ప మహర్జాతకుడిని చూడడం కోసం ఆ ఊర్లో ప్రజలందరూ కూడా రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి గుంపులు గుంపులుగా ఆ బిడ్డను చూసి ఆ బిడ్డ అందమైన ముఖానికి ఖచ్చితంగా ఇంత అదృష్ట జాతకం భగవంతుడు తప్పకుండా రాసే ఉంటాడు అనుకుని ఆ బిడ్డను ఆశీర్వదించి అక్కడ నుంచి వెళ్తూ ఉండేవారన్నమాట. అయితే ఒకరోజు పక్క ఊరి మహారాజు ఆ ఊరికి ఒక దేశ పర్యటన కోసం దారిలో ఆ ఊరి మీదుగా గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్తాడు. ఇక ఆ రాజుకు దారిలో బాగా దాహం వేస్తుంది. దాహం వేసి అక్కడ ఒక చెట్టు కింద ఆగి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి దగ్గర నుంచి నీళ్లు చూసి మంచినీళ్ళు ఆ యొక్క సన్యాసి దగ్గరకు వెళ్ళి, స్వామి నమస్కారం, మంచినీళ్ళు ఇవ్వండి, కొంచెం దాహంగా ఉంది అని చెప్పి అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ సాధువు కళ్ళు తెరిచి అతనికి మంచినీళ్ళు ఇస్తాడు. ఇక అతని యొక్క కనుచూపు మేరతో ఆ యొక్క పేద కుటుంబం అంటే ఎవరైతే బిడ్డ పుట్టాడో ఆ కుటుంబం ఉన్న ఇల్లు కనిపిస్తుందన్నమాట. అక్కడికి చాలామంది జనాలు గుంపులు గుంపులుగా వచ్చి వెళ్ళటం ఆ రాజు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సాధువుని ఆ మహారాజు అడుగుతాడు, స్వామి అక్కడ అంటే ఆ ఇంటి దగ్గర అంతమంది జనం గుంపులు గుంపులుగా ఎందుకు వచ్చి వెళ్తూ ఉన్నారు? అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఏదైనా విశేషమా అని చెప్పి అడుగగా, అప్పుడు ఆ ఇంట్లో ఒక కొడుకు పుట్టాడు స్వామి అంటే, కొడుకు పుట్టాడు రాజా, ఆ కొడుకుది మహర్జాతకము. పక్క ఊరి మహారాజు యొక్క కుమార్తెతో 17 సంవత్సరముల వయసు వచ్చిన తరువాత ఆ పిల్లవాడికి ఆ యొక్క రాజకుమార్తెతో వివాహం జరుగుతుంది అని చెప్పి అతని జాతకంలో రాసి పెట్టి ఉంది. అంతటి అదృష్టవంతుడైన ఆ పసిపిల్లవాడిని చూడడానికి ఈ ఊరిలో ప్రజలు రోజు వచ్చి వెళ్ళి ఆ పిల్లవాడిని ఆశీర్వదిస్తూ ఉంటారు అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు ఆ రాజుకి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ పక్క ఊరి మహారాజును నేనే, నా కుమారుడు ఇంత పేద కుటుంబంలో ఉన్న పిల్లవాడికి ఇచ్చి ఎలా పెళ్లి చేస్తాను అనుకున్నారు అని అంటే, అప్పుడు సాధువు అంటాడు, ఇది ఒక విధిరాత నాయనా, ఈ విధిరాతను ఎవరూ కూడా మార్చలేరు అనగా ఆ రాజు ఇంకా ఆవేశంతో, ఇది విధిరాత అయితే ఆ విధిరాతను నేను తప్పకుండా మార్చి చూపిస్తాను అని చెప్పి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయి మరుసటి రోజు రాత్రంతా కూడా సాధువు చెప్పిన మాట గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సాధు బంధువులు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పరు. వాళ్ళు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుని జాతకాలు చెప్తూ ఉంటారు. నిజంగా ఆ పిల్లవాడి జాతకంలో నా కుమార్తెను చేసుకోవాలని చెప్పి రాసిపెట్టి ఉంటే నా కుమార్తెను అంత పేద ఇంటికి కోడలిగా పంపడం నాకు అసలు ఇష్టమే లేదు. ఎలాగైనా కానీ ఈ విధిరాతను నేను మారుస్తాను అని చెప్పి అనుకుని ఆ రోజు రాత్రి ఏం చెయ్యాలా అని బాగా ఆలోచించుకుని ఉదయాన్నే మారువేషంలో ఒక సాధారణమైన వ్యక్తిగా ఆ పేద కుటుంబం యొక్క ఇంటికి అందరి ఇంటికి వెళ్ళినట్టుగానే అందరూ వెళ్ళినట్లుగా వెళ్తాడన్నమాట. వెళ్ళి అక్కడ వాళ్ళ తండ్రితో చెప్తాడు. ఆ పిల్లవాడి తండ్రితో, నేను ఒక వ్యాపారిని, మీ యొక్క కుమారుడు యొక్క జాతకంలో రాజుల ఇంటికి అల్లుడు అయ్యే భాగ్యం ఉంది అని చెప్పి ఒక సాధువు చెప్పారంట కదా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యొక్క తండ్రి అవును రాజా అని చెప్పి అంటే అవునండి అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే ఇంత పేద కుటుంబంలో పుట్టిన పిల్లవాడు మహారాజు ఇంటికి అల్లుడు ఎలా అవుతాడు? అయితే నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను చాలా పెద్ద వ్యాపారవేత్తను, నా దగ్గర చాలా ధనం ఉంది, నాకు పిల్లలు కూడా లేరు. మీ యొక్క పిల్లవాడిని మాకు ఇచ్చారు అంటే చాలా జాగ్రత్తగా అపురూపంగా అన్ని విద్యలు నేర్పి ఒక రాజు ఇంటికి అల్లుడు అవ్వడానికి అర్హతలు ఏవైతే ఉండాలో వాటన్నింటినీ కూడా నేర్పిస్తాను అని చెప్పి చెప్తాడన్నమాట. దానికి పిల్లవాడు, తల్లి అస్సలకంటే అస్సలకే ఒప్పుకోదు. ఎవరైనా ఏ తల్లైనా ఎలా ఒప్పుకుంటుంది? పేదవారైనా ధనవంతులైనా తల్లికి బిడ్డ బిడ్డే. ఎందుకంటే తన బిడ్డను ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటుంది కనుక ససేమీరా నా కుమారుణ్ణి పంపించడానికి నేనైతే ఒప్పుకోను అని చెప్పి చెప్తుంది.
తరువాత తండ్రి దాని గురించి కొంచెం ఆలోచించి, నిజమే మీరు చెప్పింది, నా బిడ్డ చాలా పేద కుటుంబంలో పుట్టాడు, అంతటి విలువైన విద్యలను నా బిడ్డలకు అంటే నా బిడ్డకు నేను ఎలాగూ నేర్పించలేను. సరే, నేను మీతో పాటు పంపించడానికి నాకు ఇష్టమే. ఒకవేళ మహారాజు ఇంటికి అల్లుడు కావడానికి ఒకవేళ మీ దగ్గరకు వచ్చి విద్యలు నేర్చుకోవాలి అని చెప్పి తన విధిరాతలో రాసి ఉందేమో, అందుకోసమే మీరు వచ్చి నా బిడ్డను అడుగుతున్నారేమో, ఏది ఎలాగైనా కానీ నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యము అని చెప్పి తండ్రి ఒప్పుకొని తల్లిని కూడా ఒప్పిస్తాడన్నమాట. అప్పుడు తల్లి ఒక షరతు చెప్తుంది. నా బిడ్డకు 17 సంవత్సరాలు వచ్చిన తరువాత నా బిడ్డను నాకు అప్పచెప్పాలి, అప్పటి వరకు మాత్రమే మీ దగ్గర ఉంచుకుని విద్యలు నేర్పించాలి అని చెప్పి చెప్తుంది. దానికి ఆ రాజు కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి బాబును తీసుకుని వెళ్ళిపోతాడన్నమాట. తీసుకుని వెళ్తూ మార్గమధ్యంలో ఒక చెక్క పెట్టెను తయారు చేసుకుని ఆ పెట్టెలో బాబును పెట్టి, ఈ బిడ్డను నేను నదిలో వదిలి పెట్టేస్తాను అని చెప్పి అనుకుంటాడు. ఇక ఆ బాబు మొహం కల్లే చూస్తే జాలి వేస్తుంది. ఒకసారే బిడ్డను నదిలో పడవేయవచ్చు, కానీ ఈ పిల్లవాడి మొహం చూస్తే జాలిగా అనిపిస్తుంది కనుక ఈ పెట్టెలో నేను మూత పెట్టి నదిలోకి వదులుతాను, ఇది నది మధ్య భాగానికి వెళ్ళిన తర్వాత మునిగిపోతుంది అని చెప్పి అనుకుని పెట్టెలో ఆ బాబును పెట్టి ఆ పెట్టెను నాలుగు వైపులా మూసేసి నదిలోకి వదులుతాడు మహారాజు. ఆ మహారాజు వదిలిన తరువాత ఆ పెట్టె ఆ నీటి మీద తేలుకుంటూ వెళ్తుందన్నమాట. తేలుకుంటూ వెళ్తే ఆ నది మధ్య భాగానికి వెళ్ళిన తరువాత అక్కడ ఒక వ్యాపారి చాలా చాలా ధనవంతుడు. ఆ వ్యాపారి అక్కడ సూర్య నమస్కారం చేసుకుంటూ ఆ నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. తను నీటిలోకి మునిగి పైకి లేచేటప్పటికి పెట్టె అతని ముందుకు వస్తుంది. ఏంటి ఈ పెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి ఆ పెట్టెను జాగ్రత్తగా పట్టుకుని ఒడ్డుకు తీసుకుని వెళ్ళి ఆ పెట్టెను ఓపెన్ చేసి చూస్తాడు. ఆ పెట్టెలో బాబును చూసి, అంత అందమైన రూపంలో ఉన్న బాబును చూసి ఆ యొక్క వ్యాపారవేత్త, ఆ ధనవంతుడు ఎంతగానో సంతోషిస్తాడు. మాకు కూడా బిడ్డలు లేరు, ఇది ఆ గంగమ్మ తల్లి వరప్రసాదం అనుకుని ఆ బాబుని ఎంతో సంతోషంగా ఎత్తుకుని ఇంటికి తీసుకుని వెళ్ళి తన భార్యకు చూపిస్తాడు. ఆ భార్య కూడా ఎంతగానో సంతోషిస్తుంది. ఎందుకంటే అంత అందంగా ఉన్న బాబు ఒక దేవుడి ప్రసాదంగా భావించి ఆ బిడ్డను ఎంతగానో జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తారు. ఆ బిడ్డకు విలువైన విద్యలు అన్నింటినీ కూడా నేర్పిస్తారు. అయితే ఒకరోజు గురువు ఆ తండ్రిని పిలిచి, నీ బిడ్డ అంత తెలివిగలవాడు ఇంకా ఎవ్వరూ కూడా ఈ యొక్క పాఠశాలలో లేరు. నీ బిడ్డ అన్ని విద్యల్లో కూడా మొదటి స్థానంలో ఉంటున్నాడు. అతను చాలా తెలివిగలవాడు, చాలా విద్యావేత్త, చాలా అంటే మంచిగా ఏది చెప్పినా కూడా వెంటనే పసిగట్టగల జ్ఞాపక శక్తి కలవాడు అని చెప్పి ఆ యొక్క గురువు అతన్ని మెచ్చుకోవడం రాజు ఆ సమయానికి ఆ పాఠశాలకు వచ్చి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడన్నమాట. అయితే ఇక ఇదంతా గమనించిన రాజు ఆ యొక్క వ్యాపారవేత్త ఇంటికి వెళ్ళి, నీ బిడ్డ అన్నింటిలో కూడా ముందుంటున్నాడంట, నీ బిడ్డ అన్ని విద్యల్లో కూడా మొదటి స్థానంలో ఉంటున్నాడంట, ఇటువంటి కుర్రవాడు నా యొక్క రాజ్యంలో ఉంటే నా రాజ్యానికి ఇంకాస్త కీర్తి అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్పగా, అప్పుడు ఆ ధనవంతుడు ఆ మహారాజుకు చెప్తాడు, మహారాజా, మీరు అనుకున్నట్లు అతను నా సొంత పిల్లవాడు కాదు. ఆ పిల్లవాడు నాకు ఒకరోజు నేను నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆ నదిలో నుంచి ఒక బాక్సులో నుంచి వచ్చాడు. ఆ బాక్సులో ఎవరో వదిలివేశారు ఆ బాబుని. 17 సంవత్సరాల క్రితం ఇది జరిగింది అంటే ఇప్పుడు బాబుకు 17 సంవత్సరాల క్రితం ఇది జరిగింది అని చెప్పి చెప్పగానే ఆ మహారాజుకి అంతా కూడా అర్థమైపోతుంది. సరే, అలా అయితే నీ కుమారునితో నాకు ఒక చిన్న పని ఉంది అని చెప్పి ఒక కాగితం మీద ఒక సందేశాన్ని రాసి అది తన రాజ్యానికి తీసుకుని వెళ్ళి మహారాణికి ఇవ్వమంటాడు. ఆ మహారాణికి ఆ రాజే ఇచ్చాడు అన్న గుర్తుగా తన చేతికి ఉన్న ఉంగరాన్ని తీసి అది మహారాణికి ఇస్తే ఈ సందేశం మహారాజే పంపించాడు అని చెప్పి మహారాణి నమ్ముతుంది అని చెప్పి ఆ సందేశం ఉన్న కాగితాన్ని ఉంగరాన్ని ఆ పిల్లవానికి ఇచ్చి పంపిస్తాడన్నమాట. ఇక ఆ పిల్లవాడు ఆ సందేశం ఉన్న పేపర్ని ఇంకా ఈ ఉంగరాన్ని తీసుకుని అడవిలో నుంచి వెళ్తాడు. ఇక సగం దూరం వెళ్ళిన తరువాత ఆ పిల్లవాడు దారి అనేది మరచిపోతాడన్నమాట. దారి మర్చిపోయి ఎంతగానో అలసిపోయి అటు ఇటు తిరిగి చూడగా ఒక చిన్న గూడు అనేది అక్కడ కనిపిస్తుంది. అంటే చిన్న ఒక ఎలా చెప్తారు దాన్ని, చిన్న గుడిసె లాంటిది కనిపిస్తుంది. ఆ గుడిసెలోనికి వెళ్ళి చూడగా అక్కడ ఒక ఆవిడ, చాలా పెద్ద ఆవిడన్నమాట. తను ఏదో వంట చేస్తూ కనిపిస్తుంటుంది బామ్మ. నేను ఈ అడవిలో మార్గంలో దారి తప్పిపోయాను బామ్మ, ఈరోజు రాత్రి నేను ఇక్కడే విశ్రాంతి తీసుకుంటాను, ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ బామ్మ ఏమంటుంది అంటే, బాబు ఇక్కడకు కొంతమంది వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉంటారు, నీవు ఇక్కడ ఉండడం ప్రమాదమయ్యా, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదు అని చెప్పి చెప్తుంది. దానికి ఆ పిల్లవాడు, సరే దొంగలు వస్తారు అని చెప్పి చెప్తున్నారు కదా బామ్మ, నేను ఆ పక్కన దాక్కుని ఆ మూలను పడుకుంటాను, వారికి కనిపించకుండా అని చెప్తాడు. ఇక ఆ పిల్లవాడి ముఖం చూసి జాలి వేసి ఆ పెద్దావిడ కూడా ఆ రాత్రి ఆ గుడిసెలో ఉండడానికి ఆ బాబుని ఒప్పుకుంటుందన్నమాట. ఇక దొంగలు భోజనానికి వస్తారు. బయట ఆ పిల్లవాడి చెప్పులు, గుర్రము ఆ రెండు చూసి ఆ గుడిసెలో ఎవరు ఉన్నారు అని చెప్పి ఆ బామ్మని అడుగుతారు. బామ్మ కొంచెం సేపు భయపడి, అంటే చాలా తటపటాయించిన తరువాత, నిజం చెప్పేస్తుంది. ఇక మహారాజు సందేశం పంపించారు అంటే అది ఏదో గొప్ప సందేశమే అయి ఉంటుంది అని చెప్పి అంటే ఆ పిల్లవాడు చెప్తాడన్నమాట, నన్ను రాజు పంపించాడు, ఈ సందేశం రాణికి ఇవ్వమన్నాడు అని చెప్పి జరిగిందంతా కూడా ఆ పెద్దావిడికి చెప్తే అప్పుడు పెద్దావిడ ఒప్పుకుంటుంది. ఇది పెద్దావిడ దొంగలకు చెప్తుంది, రాజు పంపించాడు అంటే ఆ సందేశం ఏంటో తప్పకుండా మాకు తెలియాలి, ఏదన్నా నిధి బంగారు వజ్రాల గురించి అయితే మాకు ఉపయోగం అవుతుంది కదా అనుకుని గబగబా పేపర్ను తీసి చదువుతారన్నమాట. ఆ పిల్లవాడు నిద్రపోతున్న సమయంలో ఆ పేపర్ మీద ఏం రాసి ఉంటుంది అంటే, మహారాణి, ఈ పిల్లవాడు చాలా చెడ్డవాడు, నేను ఫలానా ఊరికి యాత్రకు వెళ్తున్నాను, ఈ పిల్లవాడిని నేను వచ్చేసరికి చంపేయాలి, నేను మళ్ళీ తిరిగి మన రాజ్యానికి వచ్చేసరికి ఈ పిల్లవాడు మరణించిన వార్త నా చెవిన పడాలి, ఇది తప్పకుండా మీరు చేయాలి అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. ఇదంతా చూసి ఆ దొంగలకు కూడా ఆ పిల్లవాడు కళ్ళు చూసి జాలి వేస్తుంది. మహారాజు ఇంత దుర్మార్గుడా, ఇంత చిన్న వయసులో ఉన్న పిల్లవాడిని ఎలా చంపాలి అనుకుంటున్నాడు అని చెప్పి ఎలాగైనా సరే కానీ ఆ పిల్లవాడిని బతికించాలి అని దొంగలందరూ కూడా అనుకుని ఆ పేపర్ని చింపేసి అలాంటి కాగితం మీదే వాళ్ళు ఏమని రాస్తారు అంటే, మహారాణి, మన కుమార్తెను ఈ బాబుకు ఇచ్చి పెళ్లి చేయండి, ఈ బాబు చాలా తెలివైనవాడు, అన్ని విద్యల్లో కూడా గొప్పవాడు, ఇటువంటి కుర్రవాడు మన ఇంటి అల్లుడు అవ్వడం మన అదృష్టం, మేము యాత్రకు వెళ్ళి వచ్చేసరికి ఇతను మన ఇంటి అల్లుడైపోయి ఉండాలి అని చెప్పి రాస్తారన్నమాట. ఇక సరేనని చెప్పి అది దాన్ని మడచి ఆ పిల్లవాడికి అనుమానం రాకుండా మళ్ళీ ఆ పిల్లవాడి పక్కనే ఆ పేపర్ను పెడతారు. ఇక తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఆ పిల్లవాడు ఆ పేపర్ను తీసుకుని ఆ ఉంగరాన్ని తీసుకుని ఆ రాజ్యానికి వెళ్ళి మహారాణికి చూపిస్తాడు. మహారాణి పేపర్ చూసి చదివి ఇదంతా కూడా చదివి ఆశ్చర్యపోతుంది. ఇలాంటి కుర్రవాడు ఎవరో ముక్కు మొహం తెలియని పిల్లవాడికి మన కుమార్తెను ఇచ్చి మహారాజు ఎలా పెళ్లి చేయమంటారు, ఇదంతా అబద్ధం అని అనుకుందాము అనుకుంటే అతని చేతి యొక్క ఉంగరాన్ని ఇచ్చి నిజమే అని నమ్మేటట్లుగా చెప్పాడే. సరే రాజు ఆలోచించారు అంటే దాని వెనుక ఏదైనా సరే కానీ ఆంతర్యం ఉండే ఉంటుంది అని చెప్పి అనుకుని మహారాణి ఆ పిల్లవాడికి ఇచ్చి ఆ రాజు వచ్చేసరికి పెళ్లి చేసేస్తుందన్నమాట. ఇక కొన్ని నెలల తర్వాత మహారాజు వస్తాడు. జరిగిందంతా కూడా తెలుసుకుని కోప్పడతాడు అన్నమాట. కోప్పడి, ఇది ఎందుకు చేశావు రాణి, నువ్వు నేను లేని సమయంలో మన కుమార్తెను నువ్వు వివాహం అనేది ఎలా చేస్తావు అని చెప్పి రాణిని అడుగుతాడు. మీరు ఇదే కదా రాజుగారు రాసి పంపింది, దానికి గుర్తుగా ఈ ఉంగరాన్ని కూడా ఇచ్చారు కదా అని ఆ పేపర్ని ఆ ఉంగరాన్ని చూపిస్తుందన్నమాట. ఇదంతా ఆ పిల్లవాడు మార్చే ఉంటాడు అని చెప్పి ఎలాగైనా కానీ ఇతన్ని ఈడ్చుకురండి అని చెప్పి ఆ రాజభటులకు చెప్తాడన్నమాట.
ఆ రాజభటులు ఆ పిల్లవాడిని ఈడ్చుకుని వస్తారు. అయితే నువ్వు నా కుమార్తెను చేసుకునే అంత గొప్పవాడివా? నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? మహారాణి ఏదో పొరపాటు పడింది అనుకుంటే నువ్వు నా కుమార్తెని ఎలా ధైర్యంగా చేసుకున్నావు అని చెప్పి అడుగుతాడన్నమాట. అయితే ఇదంతా నాకేమీ తెలియదు, మీరు ఇదే రాశారు అనుకుని నేను కూడా అనుకున్నాను అని చెప్పి చెప్పగా, నేనైతే కాగితం ఏది మారవలేదు అని చెప్పి చెప్తాడన్నమాట. అదే సమయానికి ఆ యొక్క రాజ్యానికి ఆ సాధువు అంటే ఎవరైతే ఒకరోజు మంచినీళ్ళు ఇచ్చి విధిరాత ఇది ఖచ్చితంగా ఈ రాజ్యానికి ఆ పిల్లవాడు అల్లుడు అవుతాడు అని చెప్పిన సాధువు ఎవరైతే ఉన్నారో ఆ సాధువు కూడా వస్తాడన్నమాట. ఆ సాధువు వచ్చి, మహారాజా, 17 సంవత్సరాల క్రితం మనం కలిసాం, నన్ను గుర్తుపట్టావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ రాజు కొంచెం ఆలోచించి, అవును స్వామి, నేను మిమ్మల్ని గుర్తుపట్టాను, మీరెందుకు వచ్చారు అని చెప్పి అడుగుతారన్నమాట. దానికి సాధువు, మరి విధివ్రాత మారుస్తాను అన్నావు కదా, మార్చావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రాజు, లేదు స్వామి, నేను మార్చలేకపోయాను, చివరికి ఈ కుర్రవాడితోనే నా కుమార్తెకు వివాహం అయింది అని చెప్పి చెప్తాడు. అప్పుడు సాధువు, ఇదే విధివ్రాత అంటే నాయన, నీవు ఇక ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా అంటే ఈ పిల్లవాడిని నీ అల్లుడుగా స్వీకరించి ఈ యొక్క రాజ్య బాధ్యతలన్నీ ఆ పిల్లవాడికి ఇచ్చి చెప్పి నీ తర్వాత రాజుని అతన్నే చెయ్యి అని చెప్పి ఆ యొక్క సాధువు చెప్తాడనమాట. అప్పుడు రాజు ఆలోచించుకుని, ఈ పిల్లవాడిని చంపడానికి నేను ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాను, కానీ ఏది కూడా నా వల్ల కాలేదు, అంటే విధిరాతని ఎవ్వరూ కూడా మార్చలేరు అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది, మీరు చెప్పినట్లుగానే నేను చేస్తాను అని చెప్పి ఆ స్వామికి నమస్కరించుకుని ఆ యొక్క పిల్లవాడిని అల్లుడుగా స్వీకరించమని తన తర్వాత రాజ్యాన్ని ఆ అధికారాలన్నీ కూడా ఆ పిల్లవాడికి ఇచ్చి ఆ రాజు సంతోషంగా తన యొక్క కూతురు అల్లుడితో ఆనందంగా ఉంటాడు. ఇదంతా తెలుసుకున్న ఆ రాజు ఆ యొక్క పిల్లవాడి తల్లిదండ్రులను కూడా పిలిపించి ఆ రాజ్యంలోనే వాళ్లకు కూడా ఆశ్రయం ఇస్తాడు అన్నమాట. అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. అయితే ఇక్కడితో కథ పూర్తయింది. ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పాలి అనుకుంటున్నటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా సరే కానీ ఎవరైనా సరే కానీ కష్టాల్లో ఉన్నారు అన్నా, పేదరికంలో పుట్టారు అన్నా కూడా, డబ్బు లేదు అన్నా కూడా, ఆస్తులు లేవు అన్నా కూడా ఏది శాశ్వతం కాదు తల్లి. ఎంత పేదరికంలో పుట్టినా కానీ ఖచ్చితంగా వారి యొక్క విధివ్రాతలో ఐశ్వర్యవంతుడు అవుతాడు అని చెప్పి రాసి పెట్టి ఉంటే తప్పకుండా అతడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. కనుక ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా ఖచ్చితంగా నీ విధివ్రాత ఏది రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుంది. ఇక నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది ఈ వారాహి అమ్మ ముందు పెట్టి నీ యొక్క సంకల్పం న్యాయబద్ధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి పాదాల ముందు కనుక ఆ సంకల్పాన్ని పెట్టి ఆవు నేతితో నువ్వు అమ్మవారి ముందు దీపారాధన చేసుకున్నట్లయితే ఎంతటి గొప్ప వరమైనా సరే కానీ ఖచ్చితంగా నీ పాదాల దగ్గరకు వచ్చి ఆ కోరిక తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు అమ్మవారు మనకు ఈ రకంగా సందేశాన్ని అయితే అందించారండి. మరి అమ్మవారు సందేశాన్ని అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు అందరూ చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా Amma Sannidhi ఛానల్లోకి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఖచ్చితంగా శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి ఆ తల్లి మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మన కుటుంబ సభ్యులందరిపైన మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.